Gannavaram sub registrar కార్యాలయంలో దొంగలు హల్చల్ చేశారు. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో అర్ధరాత్రి దొంగలు పడినట్లు కార్యాలయ సిబ్బంది గుర్తించారు. ఉదయం ఆఫీస్ ఓపెన్ చేసి చూడగా బీరువాలోని డాక్యుమెంట్స్, స్టాంప్స్ చెల్లాచెదురుగా పడున్నాయి. దీంతో గన్నవరం పోలీస్ స్టేషన్లో సబ్ రిజిస్ట్రార్ ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన గన్నవరం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. గన్నవరం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో దొంగలు హల్చల్ చేశారు. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో అర్ధరాత్రి దొంగలు పడినట్లు కార్యాలయ సిబ్బంది గుర్తించారు. ఉదయం ఆఫీస్ ఓపెన్ చేసి చూడగా బీరువాలోని డాక్యుమెంట్లు, స్టాంప్స్ చెల్లాచెదురుగా పడున్నాయి. దీంతో గన్నవరం పోలీస్ స్టేషన్లో సబ్ రిజిస్ట్రార్ ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన గన్నవరం పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. వాటిక సబ్ రిజిస్ట్రార్ ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది పోలీసులకి. ఈ దొంగతనానికి సంబంధించి కూడా పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. గన్నవరం ఇన్సిడెంట్పై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్,
చందు, ముఖ్యంగా ఏదైతే గన్నవరానికి నియోజకవర్గానికి సంబంధించి కూడా ఈ రోజు ఆ గన్నవరం నియోజకవర్గం సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ కార్యాలయానికి సంబంధించి ఆ తాళాలు అక్కడ పగలగొట్టినటువంటి ఘటన ఒకసారిగా కూడా వెలుగులోకి వచ్చింది. ఏదైతే ముఖ్యంగా కనుక చూసుకున్నట్టే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం తెరిచే సమయానికి బీరువాలోని డాక్యుమెంట్లను అదేవిధంగా స్టాంపులు ఆ చెల్లాచెదురుగా పడి ఉండడాన్ని అక్కడ సిబ్బంది గమనించారు. వెంటనే అక్కడ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆ సదరు స్టేషన్ కి సంబంధించి వచ్చి అక్కడ ఘటనా స్థలానికి చేరుకుని అక్కడ పూర్తిగా కూడా వివరాలు అయితే స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు చేస్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా ఇదే తరహా విధానం చూసాం. ఏదైతే వల్లభనేని వంశీ విడుదల తర్వాత ఈ ఘటన జరగడంతో ఇప్పుడు ఒక్కసారి కూడా అసలు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ లో ఎలాంటి ఘటన జరిగిందనే దానిపైన కూడా ప్రధానంగా ఇదొక కోణంలో కూడా పోలీసులు ఆలోచిస్తా ఉన్నారు. ఏంటంటే ఏవైనా అక్కడ గతంలో ఏమైనా డాక్యుమెంట్లు ఏదైనా మాయం చేసినటువంటి ఘటన, గతంలో కూడా ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే ఆ అనంతపురం జిల్లాలో కూడా ఇదే తరహా ఘటన సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ కార్యాలయంలో కొన్ని ఫైల్స్ ను ధ్వంసం చేసినటువంటి ఘటన, మళ్ళీ తాజాగా గన్నవరం నియోజకవర్గంలో కూడా ఇదే తరహా వ్యవహారం, ఆ ఈ డాక్యుమెంట్లన్నీ చెల్లాచెదురు కావడం, కొన్ని డాక్యుమెంట్లు, ఫైళ్లు, స్టాంపులు కూడా మిస్ అయినట్లు కూడా తెలుస్తుంది. మరి చూడాల్సినటువంటి అంశం ఉంది. ఏదైతే ఆ ఇప్పుడు ప్రభుత్వం మరి దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఇప్పటికే జిల్లా కలెక్టర్ దీని మీద పూర్తి ఎంక్వైరీ కూడా అడిగినట్లు తెలుస్తుంది. పోలీసులు అయితే మాత్రం దీని మీద ఇప్పటికే ఆరాధిస్తున్నారని చెప్పుకోవచ్చు.
thank you.